సైంధవుడిని సంహరించి అర్జునుడు తన ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాడని సమన్వయ సరస్వతి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ తెలిపారు. కురుక్షేత్ర సంగ్రామంలో ధర్మరాజుకి రక్షణగా సాత్వకి సాత్యకి, దృశ్యద్యుమ్నుడు, భీముడు వంటి వాళ్లను రక్షణగా పెట్టి అర్జునుడు నేరుగా సైంధవుడు ఉన్న చోటికి దూసుకు వెళ్లాడని తెలిపారు.
స్థానిక టీ నగర్ హిందూ సమాజంలో ఋషిపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యాన బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ నిర్వహిస్తున్న అరవై రోజుల సంపూర్ణ మహాభారత ప్రవచన యజ్ఞంలో భాగంగా నలభై మూడవ రోజు ప్రవచనం కొనసాగిస్తూ మార్గమధ్యంలో ద్రోణుడితో యుద్ధం చేసి అతన్ని దాటుకుంటూ ముందుకు వెళుతుంటే శ్రీకృష్ణుడు అద్భుతంగా రథాన్ని తోలాడని ఆయన తెలిపారు. యుద్ధంలో కర్ణుణ్ణి చంపగలిగి ఉండి కూడా అర్జునుడు గుర్తొచ్చి భీముడు ఆగిపోయాడని, అలాగే దుశ్శాసనుణ్ణి సంహరించే శక్తి ఉండి కూడా భీముడు గుర్తొచ్చి సాత్యకి ఆగిపోయాడని, ఈ విధంగా ఎవరికి వారు ప్రతిజ్ఞలు చేయడంతో వారి ప్రతిజ్ఞలు నెరవేరడం కోసం దొరికిన వారిని సంహరించకుండా వదిలేశారని సామవేదం తెలిపారు. భీముడు కూడా ధనుర్విద్యలో తన పరాక్రమం చూపించాడని, ధర్మరాజు కూడా తన పరాక్రమాన్ని చూపించాడని, ఇక అర్జునుడైతే తన బాణాలతో కౌరవ సేనలపై విరుచుకుపడ్డాడని వివరించారు.
తర్వాత శ్రీ డాక్టర్ గారు.
వేదవ్యాస భగవానుడు మనకు ప్రసాదించిన శ్రీమన్ మహాభారతంలోని ద్రోణపర్వం మనం చెప్పుకొస్తున్నాం. నిన్నటి రోజున ద్రోణుడు దుర్యోధనుడికి ఇచ్చిన మాట ప్రకారంగా ఎలాగైనా యుధిష్ఠిరుని బంధిస్తాను అని నిర్ణయించుకునే ఆయన ఉన్న సమయంలో జయద్రథుని వధించడానికి ప్రతిజ్ఞ పట్టాడు అర్జునుడు. దానికి కృష్ణ సహితంగా దూసుకుపోతూ వ్యూహాన్ని ఛేదించుకు వెడుతుంటే అతను నిరోధించబోయినటువంటి ద్రోణుడు కూడా ఆయన పక్కకు తప్పించుకుని లోపలికి వెళ్ళి అనేక మంది శత్రువీరుని సంహరించుకుంటూ అర్జునుడు పురోగమిస్తున్నాడు. ఈ సమయంలో ద్రోణాదులను ఎదుర్కొన్నటువంటి పాండవులు, పాంచాలులు వీరంతా కూడా తమ పరాక్రమాన్ని చూపిస్తున్నారు. ఆ సమయంలో యుధిష్ఠిరునికి ద్రోణునికి జరిగిన యుద్ధాన్ని మనం చివరిలో చెప్పుకున్నాం. యుధిష్ఠిరుడు కూడా చక్కగా బాణములు ప్రయోగించడం, అదే ద్రోణుడు ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని ప్రతిగా తను బ్రహ్మాస్త్రం ప్రయోగించి నిరోధించడం జరిగింది. క్రమంగా కొంతసేపు అయ్యేటప్పటికల్లా ద్రోణుడు పరాక్రమం విజృంభించింది. యుధిష్ఠిరుడు విరధుడయ్యాడు, అలాగే నిరాయుధుడిగా చేశాడు. ఆ సమయంలో యుధిష్ఠిరుడు నిలబడిపోయాడు, ఒక విధంగా చేతులు పైకెత్తి నిలబడిపోయాడు. అప్పుడు ఇంక ద్రోణుడు యుధిష్ఠిరుని బంధిస్తాను అని వస్తున్న సమయంలో వెంటనే సహదేవుడు రథం తీసుకుని వచ్చి యుధిష్ఠిరుని తన రథం మీద ఎక్కించుకుని మిగిలిన వీరులతో పాటు అక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. అప్పుడు ముందుకొస్తున్నటువంటి ఆ ద్రోణ సైన్యాన్ని ఎదుర్కొనడానికి పాండవ పక్షం నుంచి కేకయ్య రాజైన బృహత్క్షత్రుడు అనేటువంటి వాడు ముందుకొచ్చాడు.
ఆ బృహత్క్షత్రుని ఎదుర్కొనడానికై క్షేమధూర్తి అనేవాడు కౌరవ సైన్యం నుంచి వచ్చి వారిద్దరికీ చాలాసేపు యుద్ధం జరిగింది. కానీ బృహత్క్షత్రుని యొక్క పరాక్రమంతో క్షేమధూర్తి మరణించాడు. అటు నుంచి వెంటనే దృష్టకేతువు ద్రోణుని హితం కోరుకుని వస్తూ ఉంటే ఆయన కూడా తన పరాక్రమాన్ని చూపించి ఇటువారిపై దెబ్బతీయడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత దుర్ముఖుడు అని దుర్యోధన సోదరులో కూడా సహదేవునిపై బాణాలు వేస్తున్నాడు. దాంతో సహదేవునికి దుర్ముఖునికి మధ్య చాలా యుద్ధం జరిగింది. కానీ సహదేవుని పరాక్రమము దుర్ముఖుడు నిలబడలేక గుర్రాలు చనిపోయిన రథాన్ని వదిలి ఆ పక్కనుంటే నిరమిత్రుడు అనేటువంటి తన యొక్క పక్షానికి చెందిన ఒకటువంటి ఒక రథికుని యొక్క రథాన్ని ఎక్కాడు. ఆ రథం మీద ఎక్కగానే సహదేవుడు ఆ నిరమిత్రునితో యుద్ధం చేస్తూ నిరమిత్రుని సంహరించాడు. నిరమిత్రుడు అతని పేరు. ఇతన్ని సంహరించిన సామాన్యమైంది కాదు. అతన్ని సంహరించిన సహదేవుడు ఎలా ఉన్నాడో చెప్తూ ఇక్కడ సంజయుడు ఒక మాట అంటున్నాడు. తంతు హత్వా మహాబాహు సహదేవో వ్యరోచత యథా దాశరథీ రామ ఖం హత్వా.